దేవుడా ప్రభా, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటున్నా తండ్రి. మరి ప్రభా అయ్యా తండ్రి, పాపులమైనప్పటికీనైనా నీ పాదాల చెంత ఉండే భాగ్యాన్ని నాకును మాకును దయచేసిన దేవుడా ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు నాయనా. పరిశుద్ధుడు పరిశుద్ధుడు ప్రభా యేసయ్యా. హల్లెలూయా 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 ప్రభా. అయ్యా ఈ బుధవార సహవాస కూడికలో మేమందరం పాల్గొనుటకు నైనా నీ కృప చూపించిన దేవుడు ప్రభా. ఒక్కసారి జ్ఞాపకము చేసుకోండి ప్రభా, ఏ యోగ్యత అర్హత లేని వారము తండ్రి ప్రభా, ఈ సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు ప్రభా. స్తోత్రములు నా తండ్రి, స్తోత్రములు తండ్రి. అయా నీ దేవదూతల సహాయము చేత మీరు మా మధ్యలో ఉండమని ప్రార్థిస్తున్నాము ప్రభా. యేసయ్యా నీకు వందనాలు ప్రభా, వందనాలు వందనాలు, స్తోత్రములు స్తోత్రములు. హల్లెలూయా హల్లెలూయా. ఇదిగో యేసయ్యా మా జీవితాలను ప్రభా ఈ దినము తండ్రి నీకు అర్పిస్తున్నాము ప్రభా, మా హృదయాలను మీకు అర్పిస్తున్నాము యేసయ్యా. ఒక్కసారి మాలో ఉంటున్న పాపం నుండి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసయ్యా స్తోత్రములు నా తండ్రి. అయా అపవాదిని తండ్రి దూరపరచండి ప్రభా, మాలో చీకటిని యేసు నామములో తొలగించున తండ్రి. అయా వెలుగునివ్వమని ప్రార్థిస్తా ఉంటున్నాను నాయనా. మా హృదయాలను మీరేనైనా అయా పరిశోధించి తెలుసుకున్న దేవుడు ప్రభా. అయా మీరు మా హృదయంలో నివసించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. హల్లెలూయా హల్లెలూయా. పరిశుద్ధుడా స్తోత్రం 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 స్తోత్రం. శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. నాలోనా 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 శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. నీ వాత్సల్యం నీ బాహుల్యం నీ కృప కనికరం చూపించుము. నీ వాత్సల్యం నీ బాహుల్యం నీ కృప కనికరము చూపించుము. పాపము చేశాను దోషినయున్నాను, పాపము చేశాను దోషినయున్నాను, తెలిసియున్నది నా అతిక్రమమే.
తెలిసి ఉన్నవి నా పాపములే, తెలిసి ఉన్నది నా అతిక్రమమే, తెలిసి ఉన్నది నా పాపములే. నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయ్యా, నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయ్యా. శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. నీ జ్ఞానమును నీ సత్యమును నా అంతర్యమును పుట్టించుము. నీ జ్ఞానమును నీ సత్యమును నా అంతర్యమును పుట్టించుము. ఉత్సాహ సంతోషం నీ రక్షణానందం, ఉత్సాహ సంతోషం నీ రక్షణానందం కలుగ చేయుము నా హృదయములో, కలుగ చేయుము నా హృదయములో, కలుగ చేయుము నా హృదయములో, కలుగ చేయుము నా హృదయములో. నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయ్యా, నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయ్యా. శుద్ధ హృదయ కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, అయా నీకు వందనాలు ప్రభా, స్తోత్రములు ప్రభువా. ఇదిగో ప్రభా, ఈ బుధవార సహవాస కూడికకు ప్రభా మమ్మల్ని అందరినీ నాయన నడిపించిన దేవుడో ప్రభా. ఇదిగో ప్రభా, మా హృదయాలను పరిశీలించమని ప్రార్థిస్తున్నాము ప్రభా.
మాలో ఏమైనా తప్పులుంటే దయతో మీరు క్షమించండి యేసయ్యా. శుద్ధ హృదయాన్ని యేసు నామములో మీరు అనుగ్రహించండి తండ్రి. ఇదిగో ప్రభువా, అయ్యా మా పాపములు మా దోషములు ప్రభువా అయా నీ పాదాల చెంత ఒప్పుకుంటున్నాము నాయన. ఇదిగో ప్రభా అయా తెలిసి తెలియక చేసిన తప్పులను ప్రభువా యేసు నామంలో కొట్టివేయమని ప్రార్థిస్తా ఉంటున్నాను నా తండ్రి. ఇదిగో ప్రభా మరి నీ పాదాల చెంత ఉంటున్నాము ప్రభా. ఇదిగో ప్రభా మా పాపములు కొట్టివేసి ప్రభ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి. ఇదిగో యేసయ్యా అయ్యా ఎంతమంది అయితే నీ సన్నిధానానికి రాలేదో ప్రభా, అయ్యా వారిని అందరినీ ప్రభు అతి త్వరలో మీరు నడిపించమని ప్రార్థిస్తా ఉంటున్నాం నా తండ్రి. ఇదిగో ప్రభా దినములు చెడ్డవంటున్నావు నాయనా. అయ్యా మాలో ఉంటున్న మూర్ఖత్వ జీవితాల నుంచి ప్రభా విముక్తిని దయచేయమని ప్రార్థిస్తా ఉంటున్నా నా తండ్రి. నిర్లక్ష్య జీవితాలను తీసివేయండి ప్రభా. ఇదిగో ప్రభా ప్రతి క్షణము నాయనా అయా నీ పాదాల చెంత మేము మోకరించాలేసియా. అయా మా పాపములు మేము ఒప్పుకొనాలేసియా. ఇదిగో ప్రభు తెలిసి కూడా నాయనా ఎన్నో పాపములు చేస్తా ఉంటున్నామేమో నాయనా. ఇదిగో ప్రభా అటు నిర్లక్ష్య జీవితాలను కొట్టివేయండి ప్రభా. ఇదిగో ప్రభా పాపులను నశించండి, పాపులను పిలువవచ్చు అంటున్నావు నా తండ్రి. ఇదిగో ప్రభా మా పాపముల కొరకే నాయన నీ సిలువలో రక్తము కార్చిన దేవుడో ప్రభా. అయ్యా మా పాపములను మేము ఒప్పుకుంటున్నాము తండ్రి. మా పాపములు క్షమించండి యేసయ్యా. అయా నీ శుద్ధ హృదయం కలుగ చేయండి యేసయ్యా. ఇదిగో ప్రభా మాలోంచిన పాపములు నైనా అతిక్రమములను తీసివేయమని ప్రార్థిస్తున్నాము నాయనా. ఇదిగో ప్రభా మా పా తండ్రి మా జీవితాలని పాదాల చెంత తండ్రి పెడుతున్నాము నాయనా. అయ్యా తండ్రి మా జీవితాలు మా ఇష్టానుసారంగా కాదు యేసయ్యా, కేవలం నీ ఇష్టానుసారంగా మలుచుకొనమని ప్రార్థిస్తా ఉంటున్నాను నా తండ్రి. ఇదిగో ప్రభా లోకాశలకు పడిపోయి ఉంటున్నాం మేము నాయనా. లోకం వైపు మా జీవితాలు వెళ్తున్నావేమో నాయనా. అయ్యా ఇక మీదట ఎలా అలాగ వెళ్ళక ప్రభువా, అయ్యా మీరే మమ్మల్ని ఆపమని ప్రార్థిస్తా ఉంటున్నాను నా తండ్రి. అయ్యా ఇక మీదటనైనా ప్రతి క్షణము కూడా నైనా మా జీవితాలు నీ వైపు తిరగాలేసియా. అయ్యా స్తోత్రములు స్తోత్రములు ప్రభా. హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా ఎక్కడైతే నీ తండ్రి అయ్యా ఎక్కడైతే విశ్వాసులు ఉంటున్నారో ప్రభా అక్కడ మీ పరిచర్య అందేలాగిన సహాయం దయచేయండి ప్రభా. ఎక్కడైతే నశించిపోతున్నాను నైనా, ఏ ఆత్మ నశించుట నాకు ఇష్టము లేదంటున్నావు నైనా, ప్రతి ఆత్మను మీరు రక్షించుకొనమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయా ఘోరమైన ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ ప్రభా అయ్యా ఇంకా మేము నిర్లక్ష్యంలో ఉంటున్నామేమో నాయనా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ప్రభా. అయా దినములు చెడ్డవి చెడ్డవి అంటున్నావు నాయనా. అయా సమయము పోనీక సద్వినియోగం చేసుకోను చేసుకోనమని చెప్తున్న దేవుడా ప్రభా. అయా నీ వాక్య భాగంలో సెలవిచ్చిన రీతిగా ప్రభా, అయా మేము సమయాన్ని నాయన వృధా పరుస్తున్నామేమో నాయనా. అయా ప్రతి క్షణము మేము ప్రార్థిస్తూ మా కుటుంబాలను నాయనా, అయా మా సంఘాలను, మా జీవితాలను నైనా, అయా నీ పరలోక రాజ్యానికి మమ్మల్ని నడిపించే మార్గంలో నైనా అయా మేము అందరం ప్రార్థించి తండ్రి మా జీవితాలను చక్కపరుచుకునేలాగున సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో యేసయ్యా, అపవాది తలంపులను, అపవాది కుయుక్తులను నైనా యేసు నామంలో మీరు బంధించమని ప్రార్థిస్తా ఉంటున్నాను నా తండ్రి. ఎక్కడైతే నీ సువార్త అందక ప్రభా, అయ్యా మీరు తండ్రి, అయ్యా ఎక్కడైతే సువార్త అందక ఉంటుందో నైనా అక్కడ నీ విశ్వాసులను లేవనెత్తండి ప్రభా. అయా నీ సేవకులను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం యేసయ్యా. హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ ఆత్మతో నింపండి ప్రభా, నీ అగ్ని చేత మండించండి ప్రభా. వారి హృదయాలతో మీరు మాట్లాడండి యేసయ్యా. అయ్యా ప్రతి హృదయము యేసు నామములో తట్టమని ప్రార్థిస్తున్నాం యేసయ్యా. అయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా ఘోరమైన పాపులమైనప్పటికీ ప్రభా నీ రక్తము చేత మాత్రమేనైనా అయ్యా మమ్మల్ని కాపాడుచున్న దేవుడు తండ్రి. అయ్యా కడిగి వేసిన దేవుడు ప్రభా. ఇదిగో యేసయ్యా, అయ్యా ఎంతమంది అయితే ప్రభు నీ పాదాల చెంతనైనా వారి సమస్యలను బట్టి వచ్చి ఉంటున్నారు నైనా, వారి సమస్యలు నైనా నీ నామంలో కొట్టివేయమని ప్రార్థిస్తా ఉంటున్నాను నా తండ్రి. ఎంత వేదన చేత ఉంటున్నారో ప్రభు, వారికి సమాధానమును శాంతినివ్వమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభు అయ్యా ప్రతి ఒక్కరు రక్షించబడాలి యేసయ్యా. ఎంతమంది అయితే ప్రభు అయ్యా రక్షణ లేకనైనా, అయ్యా త్రాగుబోతులుగానైనా, తిరుగుబోతులుగానైనా, వ్యభిచారులుగానైనా, నరహంతకులుగా ఉంటున్నారు నైనా, వారిని అందరినీ కూడా మీరు యేసు నామంలో మార్చి ప్రభా గొప్ప సేవకులుగానైనా, గొప్ప పరిచారకులుగా మీరు వాడుకొనండి నైనా, పనికొచ్చే పాత్రలుగా మీరు వాడుకొనండి ప్రభా. ఇదిగో యేసయ్యా మా జీవితాలు కేవలం నీకు మహిమకరంగా ఉండాలి యేసయ్యా. ఇదిగో ప్రభా మాలో ఉంటున్న నిర్లక్ష్యాన్ని ప్రభా అయ్యా మేము ఎంతగా ప్రభా అయ్యో వ్యర్థ జీవితాలు అయినప్పటికీ ప్రభా అయ్యా మీరు మౌనంగా మాత్రమే ఉంటున్నారు ప్రభా. కేవలం నాయనా నీ మౌనము మాకు మాత్రమే మేలుకరము తండ్రి. అయ్యా మేము ఇంకా మార్చుకోలేని జీవితాలను ప్రభా అయ్యా నా బిడ్డ ఇంకా మారుతుందని తండ్రి ఓపికతో మీరు ఉంటున్నారు యేసయ్యా. కానీ మా నిర్లక్ష్య జీవితాలు ప్రభా అయ్యా నీ వైపు చూడలేని స్థితిలో ఉంటున్నామేమో నాయనా. అయ్యా మమ్మల్ని బలపరచండి నాయనా.
ప్రతి క్షణము మమ్మల్ని లేవనెత్తండి ప్రభు. ప్రతి సమయమందునైనా ప్రార్థన అనే ఆయుధము చేతనైనా మేము ముందుకు వెళ్ళేలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభు, వృద్ధులను నైనా అయా పెద్దవారిని ప్రభు, రాజకీయ నాయకులను ప్రభు, అయా పెద్దలను నైనా యేసయ్యా మీ సాధ్వీనంలోనైనా చక్కటి పరిపాలన చేతనైనా అయా తండ్రి న్యాయము చేత ముందుకు వెళ్ళలాగిన సహాయము చేయండి ప్రభు. ఇదిగో ప్రభా, ఈ లోకంలో ప్రభు అయా లోక తీర్పుల కంటే నైనా పరలోక తీర్పుల మేము అందరం ఉండుటకు నీ కృప చూపించండి ప్రభు. ఎంతమంది అయితే రాలేకపోయి ఉంటున్నారో నాయనా వారిని అందరినీ కూడా నీ నామంలో మరొక ఆది తండ్రి మరొక బుధవారమునైనా మరొక దినాన మీరు నడిపించి నీకు మహిమకరంగానైనా మా కుటుంబాలను ఆశీర్వాదకరంగా నాయనా ఏసు నామంలో మీరు నిలపమని నాయనా మా ప్రతి అవసరతను ప్రభు అయ్యా మేము ఉట్టి చేతుల చే- చేత వెళ్ళక ప్రభు నిండైన దీవెనల చేతనైనా మేము వెళ్ళుటకునైనా నీ కృపను నీ సహాయమును నీ సమాధానము చేత మా వెంట మీరు వచ్చి నాయనా అయ్యా తండ్రి యేసయ్యా నీకు మహిమకరంగా మమ్మల్ని దీవెనలకరంగా మార్చమని ప్రార్థిస్తూ మరి మేము తగ్గించుకున్నామని హెచ్చిస్తూ పరలోక సంబంధమైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందించున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.